నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Telangana రాజకీయాల్లో ఉప ఎన్నికల ముసుగులో ఉద్రిక్తత పెరుగుతుంది. ఖైరతాబాద్ స్టేషన్ ఘనపూర్ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలపై అనర్హత పరిస్థితులు ఉత్పన్నం కావచ్చని అంచనా. దానం నాగేందర్, కడియం శ్రీహరి కాంగ్రెస్ కి వెళ్లిన స్పీకర్కు స్పష్టమైన సమాధానం ఇవ్వక మొహమాటంగా వ్యవహరిస్తున్నారు. సుప్రీంకోర్టు గడువు పెట్టడంతో రాజీనామాలు తీసుకునే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఉప ఎన్నికలు వస్తే అది రేవంత్ కు పెద్ద సవాలే. ఉప ఎన్నికలు ఆపగలిగితే సక్సెస్, లేకపోతే పాలనపై ఫెయిల్యూర్ ఇమేజ్ నెలకొనే అవకాశం ఉంది. ప్రముఖ నటుడు ధర్మేంద్ర కనుమూత. బాలీవుడ్ ప్రముఖ నటుడు ధర్మేంద్ర కనుమూశారు. కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇవాళ తుది శ్వాస విడిచినట్లు జాతీయ మీడియా పేర్కొంది. ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించేందుకు అమీర్ ఖాన్ తో సహా పలువురు నటులు చేరుకున్నారు. ఐకానిక్ షోలేతో సహా మూడు వందలకు పైగా చిత్రాల్లో ధర్మేంద్ర నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిలింఫేర్ జీవిత సాఫల్య పురస్కారం, రెండు వేల పన్నెండులో పద్మభూషణ్ అందుకున్నారు. ఏపీలో నేటి నుంచి రైతన్నా మీకోసం. ఏపీ రైతులకు గుడ్ న్యూస్. రాష్ట్రంలో ఇవాల్టి నుంచి రైతన్నా మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించనుంది. వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చడమే లక్ష్యంగా వారం రోజుల పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు రైతుల ఇంటికి వెళ్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు కొంతమంది రైతులతో నేరుగా మాట్లాడుతున్నారు. వ్యవసాయ ఆర్థికాలు, రైతుల సమాచారాన్ని సేకరించడం, పంటల గురించి పలు సూచనలు చేయనున్నారు. కడప జిల్లాలో వైఎస్ జగన్ మూడు రోజుల పర్యటన ఖరారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో వైఎస్ జగన్ పర్యటన ఖరారైంది. ఇరవై ఐదున మధ్యాహ్నం బెంగళూరు నుంచి పులివెందులకు రానున్న జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్కు హాజరు కానున్నారు. ఇరవై ఆరున వివాహ వేడుక, పలు ప్రైవేట్ కార్యక్రమాల్లో పాల్గొననున్న జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడున పులివెందుల నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో బెంగళూరుకు జగన్మోహన్ రెడ్డి చేరుకుంటారు. నూతన సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం. సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. సీజేఐగా బాధ్యతలు చేపడుతున్న తొలి హర్యానా వాసిగా జస్టిస్ సూర్యకాంత్ రికార్డు సృష్టించారు. ఆయన పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన హర్యానాలోని హిస్సార్ జిల్లాలో జన్మించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు హాజరయ్యారు.